మీరు చూడటం మాకు సంతోషం, కానీ మీరు సబ్స్క్రైబ్ చేస్తే అది గర్వంగా మారుతుంది.
Kalayavana అనే రాక్షసుని చూసి కృష్ణుడు ఎందుకు పారిపోయాడు? అసలు ఆ గుహలో ఏముందో ఈ వీడియోలో మనం పూర్తిగా చూద్దాం. Kalayavana అనే రాక్షసుడు తన లక్షల సైన్యంతో మధుర మీద దాడి చేశాడు. అతన్ని ఓడించలేరు అంటారు, ఎందుకంటే అతనికి శివుడి వరం ఉంది. కానీ కృష్ణుడు ఆయుధం లేకుండా బయటకు వచ్చాడు. ఆయన పరుగు తీశాడు. అతని వెనక వెంటనే పరుగు తీశాడు Kalayavana. కృష్ణుడు అతని ఓ చీకటి గుహలోకి తీసుకెళ్లాడు. అక్కడ ఓ రాజు ముచుకుందుడు వందలేళ్లు నిద్రలో ఉన్నాడు. వారికి ఒక శాపముంది. అతన్ని లేపితే చూసిన వాడే కాలిపోతాడు. Kalayavana నిద్రలో ఉన్న రాజుని తన్నాడు. ముచుకుందుడు కన్నులు తెరిచాడు. ఒక్క చూపుతో Kalayavana ని బూడిద చేశాడు. ఇలా కృష్ణుడు తన తెలివితో రాక్షసుని ఓడించాడు. యుద్ధం లేకుండా శత్రువుని నాశనం చేశాడు. ఈ వీడియో పాఠం ఏమిటంటే, బలం కన్నా తెలివి గొప్పది. కృష్ణుడు పోరాడలేదు, కానీ గెలిచాడు.